రాష్ట్ర డీజీపీ గారికి చెప్పదలుచుకున్నాం చేదోల్లో హిందువుల మాన ప్రాణాలకు రక్షణ లేకుండా ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా మీరు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తారో మీరు ప్రజలకు జవాబు చెప్పాల్సిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నారు ఒక పార్టీకి మద్దతుదారులైతే భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉన్నారని రక్తాలతో వాళ్ళ చేతులు తడుపుకొని చేతి కూర్చు ముద్రలేసిపోయింది వాళ్ళ వీపుల మీద ఎంత కండకావరంతో వ్యవహారం చేస్తా ఉన్నారో ఈ రాష్ట్ర ప్రభుత్వంలోని పెద్దలు అర్థం చేసుకోవాలి ఏం పాపం చేశారు ఈ కొద్ది పిల్లలు ఏం పాపం చేశారు ఈ తల్లు ఒక రాజకీయ పార్టీకి మద్దతీ వాళ్ళు చేసినటువంటి పాపమా మేము చెప్తున్నాం పోలీసు వ్యవస్థకు విద్య చేసి శాంతి కాముకలమైనటువంటి మేము చేతగాని వాళ్ళలాగా మమ్మల్ని చూడకుండా వందల మంది తాలిబాన్ ఉగ్రవాదుల్లాగా వాళ్ళొస్తే వేలాది మందిగా తండ్రి వచ్చే సైన్యం మాకు కూడా ఉన్నది కానీ చట్టాన్ని గౌరవించే వాళ్ళ చట్టానికి ఎప్పుడు కూడా కాపాడాలన్న ఉద్దేశం లా అండ్ ఆర్డర్ కు ఎక్కడా కూడా ఇబ్బంది కలగచ్చనే ఉద్దేశించాలి తప్పులు జరిగితే మేము పోలీస్ స్టేషన్ ఆక్రమిస్తాం కానీ ఎదుటి వాళ్ళు ఏ చిన్న తప్పు జరిగినా చట్టం వాళ్ళ చేతుల్లోకి తీర్చుకొని వందల మంది మాల నాయుధాలతో దాడులు చేసేటటువంటి పరిస్థితి వచ్చిందంటే మరి పేద వల్ల ప్రాణాలకు మానాలకు ఈ రాష్ట్ర ప్రభుత్వం రక్షణ ఇవ్వకుంటే పక్కనున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం రక్షణ ఇస్తుందా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాష్ట్ర డీజీపీ గారు సమాధానం చెప్పాల ఏజెన్సీ ప్రాంతంలో పనిచేసుకుని బతికేటటువంటి వీళ్లకు ఈ అల్లరి మూకలు చేసినటువంటి భయభ్రాంతుల వ్యవహారం వల్ల ప్రాణాలు బిక్కు బిక్కంటూ ఏ రాత్రికి మళ్ళీ వస్తారో ఏ రాత్రికి మళ్లీ దాడులు చేస్తారో అని వాళ్ళు ఏడుస్తూ మాట్లాడుతున్నటువంటి తీరు చూస్తే మానవత్వం ఉన్నటువంటి మంచి చలించగా తప్పదు బాధితుల తరఫున ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ఇరవై నాలుగు గంటల లోపల ఏ ఏ నిందితులైతే వాళ్ళు ఎవరైతే ఆఫ్ఘనిస్తాన్ ఉగ్రవాదుల తీరు వచ్చి దాడి చేసినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరి మీద చర్యలు జరగాల మీరు మీరెవరు కూడా ఆధారపడదు మీకు ఏ చిన్న ఇదేనా మాకు తెలిసిన వెంటనే నేను అడిగింది కూడా లేకుంటే ఇరవై నాలుగు గంటల సమయం తర్వాత జరిగేటటువంటి విచారణకు మేము బాధ్యులు రాము అని వ్యవస్థకు చెప్పదలుపుకున్నాం స్వయాన రేపు డీజీపీ గారు ఈ గ్రామాన్ని సందర్శించాల జరిగినటువంటి వాస్తవాల మీద పూర్తిగా విచారణ జరపాల దీని మీద మేము కూడా వెంటనే ఎస్సీ ఎస్టీ కమిషన్ కు అప్రోచ్ అవుతున్నాం బీసీ కమిషన్ కు కంప్లైంట్ చేస్తున్నాం ఈ మూడు నుంచి నాలుగు రోజుల లోపల ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బీసీ కమిషన్ చైర్మన్ కూడా ఇక్కడ న్యాయ విచారణ చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తాం కానీ అంతకన్నా ముందే ఈ రాష్ట ప్రభుత్వం మేల్కొనాలా జరిగినటువంటి దాడులు ఏ రకంగా జరిగినాయి ఎందుకు ఆ రకంగా చేసిండు ఎవరి ప్రోత్సాహం వల్ల జరిగింది బాధితులకు వెంటనే న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని బాధితుల తరఫున డిమాండ్ చేస్తున్నాం